నమస్తే. vijay devarakonda వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్నాడు. సరైన హిట్ కోసం ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. కానీ ఏ సినిమా కూడా విజయ్ కెరియర్ను మలుపు తిప్పడం లేదు. అయినా విజయ్ తన ఆత్మవిశ్వాసం కోల్పోకుండా డిఫరెంట్ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను, అభిమానులను అలరిస్తున్నాడు. ఇందులో భాగంగానే గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఓ సినిమా చేశాడు. అదే కింగ్డమ్. ఈ సినిమా మొదటి నుంచి అద్భుతమైన రెస్పాన్స్ అందుకుంది. పోస్టర్లు, టీజర్, ట్రైలర్, సాంగ్స్తో అందరిలోనూ మరింత క్యూరియాసిటీని పెంచింది. ఇక ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న ఈ చిత్రం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఈ నేపథ్యంలో ఈ మూవీ ప్రీమియర్ షోలు యూఎస్లో ప్రదర్శించారు. దీంతో ఈ చిత్రాన్ని అక్కడ చూసిన అభిమానులంతా సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తున్నారు. కింగ్డమ్ అనేది vijay devarakonda అద్భుతమైన విజువల్స్, శక్తివంతమైన నటనతో కూడిన ఒక గణనీయమైన యాక్షన్ డ్రామాగా కింగ్డమ్ మూవీ బ్లాక్ బాస్టర్గా ఉంది. ముఖ్యంగా స్టోరీ థీమ్ హైలైట్గా నిలిచింది. First half characters intro, second half మొత్తం డ్రామాతో నడిచింది. ఇందులో కొన్ని సీన్లలో vijay devarakonda తన కెరియర్లోనే బెస్ట్ పర్ఫార్మెన్స్ చేశాడు. అలాగే యాక్షన్, మ్యూజిక్ అద్భుతం. అయితే కొన్ని నిమిషాలు స్లోగా నడిచే సన్నివేశాలు కూడా ఉన్నాయి. Vijay Deverakonda performance and Anirudh B G M next level. First half blockbuster. ఈ సినిమా vijay devarakonda టాలీవుడ్లో ఒక బెస్ట్ కంబ్యాక్ ఇచ్చాడు అని చెప్పుకోవచ్చు. vijay devarakonda చాలా రోజుల తర్వాత ఒక మంచి కంబ్యాక్తో ఒక బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టేశాడు. మొత్తంగా vijay devarakonda కింగ్డమ్ సినిమాకు ట్విట్టర్లోనూ ఒక మంచి టాక్ నడుస్తుంది. యాక్షన్, ఎమోషన్స్ బాగున్నాయి. vijay devarakonda నటన కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే అనిరుద్ బీజిఎం సినిమాకు ఒక మంచి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా బ్లాక్ బస్టర్ అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. కింగ్డమ్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో అన్నదమ్ముల సెంటిమెంట్ ప్రధానంగా ఉంటుంది. శ్రీలంక బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ యాక్షన్ డ్రామాలో bhagyashree బొర్సే హీరోయిన్గా నటించగా సత్యదేవ్ కీలక పాత్రలో కనిపించనున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. ఈరోజు ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమా బుధవారమే యూఎస్లో ప్రీమియర్ షోలు మొదలయ్యాయి. దీనిలో భాగంగానే సినిమా చూసిన అభిమానులంతా తమ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఒక్కసారి ఈ స్టోరీ లైన్ చూసుకున్నట్టయితే కింగ్డమ్ కథ ఒక యువకుడు అంటే సూరి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇందులో సూరి అంటే vijay devarakonda. అతను అత్యవసర ఆపరేషన్ కోసం అండర్ కవర్ స్పైగా మారాల్సి వస్తుంది. ఈ క్రమంలోనే శ్రీలంకకు వెళ్ళిన సూరి అక్కడ ఒక క్రిమినల్ మాఫియా డాన్గా ఉన్న వ్యక్తి తన సొంత అన్నయ్య శివ అంటే శివ అంటే సత్యదేవ్ అని తెలుస్తుంది. అయితే అన్నయ్యను చంపాల్సిన పరిస్థితులు ఏర్పడినప్పుడు సూరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? మాఫియాలో ఉన్న రాబిన్ హుడ్ లాగా ప్రజలకు సహాయం చేసే అన్నయ్య శివ నేపథ్యం ఏమిటి? సూరి జీవితం ఎలాంటి మలుపులు తిరుగుతుంది? తన లక్ష్యాన్ని ఎలా చేరుకుంటాడు అన్నది కింగ్డమ్ సినిమా కథ.
ట్రైలర్లోనే కథను చెప్పిన దర్శకుడు సినిమాను మాత్రం ఆసక్తికరంగా తెరకెక్కించినట్టు చెప్తున్నారు. మొదటి భాగాన్ని యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన దర్శకుడు ఇంటర్వెల్లో ఇచ్చిన ట్విస్ట్లతో మంచి ఫీల్ కలుగుతుంది అని నెటిజన్లకు చెప్పుకొచ్చారు. మొత్తానికి ఈ సినిమా చాలా బాగుంది. అండ్ ఈ మూవీకి నేను ఇస్తున్న review three point five. And ఈ మూవీని మీరు కూడా థియేటర్స్కి వెళ్ళి చూడండి. మీకు నచ్చిందా లేదా అండ్ మీకు నచ్చిన సీన్స్ ఏ సీన్ బాగా నచ్చింది అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి.